హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే నేను బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారం లాగ్ అనమాట. అయితే మార్నింగే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ అయిపోయింది, పూజ కూడా చేసేసుకున్నాను సింపుల్గానే. బుధవారం కాబట్టి నేను దీపారాధన ఒక్కొక్కసారి చేస్తాను, ఒక్కొక్కసారి చేయను అనమాట. అగరబత్తులు వెలిగించి నైవేద్యం ఏదైనా పెట్టేస్తాను, సింపుల్గా అలా అయిపోతుంది. ఆ పైగా లేట్ కూడా అయిందిలేండి ఈరోజు, అందుకనే ఇంకెక్కడక్కడ సర్దుకొచ్చేసి ఎగ్స్ అయితే తెప్పించాను ఈరోజు. ఎగ్స్ వండుదాము అనేసి శ్రావణ మాసం వచ్చిన తర్వాత అసలు ఎగ్సే తీసుకురాలేదనమాట. ఇంకా ఇప్పుడైతే తెప్పించాను, పిల్లలు కూడా అడుగుతున్నారు అని చెప్పనేసి అయితే ఎగ్స్ వండుదామని నేను ఎగ్స్ తెప్పించాను. 10:38 అయిపోయిందనమాట. ఇంకా గుడ్లు పొయ్యి మీద పెట్టి పాలు పెట్టాను ఒక సైడు, రైస్ కూడా నానబెట్టేశాను అనమాట. ఇక బట్టలు ఆరేసుకురావడం ఇంకా అలా పనులు ఉంటాయి కదా, అవి అవుతూ ఉంటాయి అని చెప్పనేసి అయితే నేను నా పని అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే ఏం లేదండి, పిల్లల వరకు దోశ పిండి వస్తే వాళ్ళకి వేసి పెట్టేశాను. ఇంకా నేనైతే పిల్లలకి స్నాక్స్లో రాగి జావ పెట్టాను ఈరోజు. ఆ రాగి జావే తీసుకుందాము, ఇంకా సరిపోతుందిలే, 10:30 అయిపోయింది, ఇంకెందుకు హెవీగా లైట్గా చక్కగా పొట్ట కూడా ఫిల్ అవుతుందని చెప్పనేసి అయితే నేను చేశాను. తెలుసు కదా మీకు, రాగి జావలో నేను పప్పులు అనేవి వేస్తాను అనమాట. ఆ పప్పులు తిని జావ తాగేటప్పటికి ఇంకా 1 o'clock 2 o'clock వరకు ఉండొచ్చు, ఆకలి అయితే వేయదు, పొట్ట కూడా లైట్గా ఉంటుందని చెప్పనేసి అయితే ఇంకా అవి తాగడానికి అయితే నేను తెచ్చేసుకున్నాను అనమాట. అయితే మొన్న వీడియోలో నేను చెప్పాను కదా, టీచింగ్ ఫీల్డ్కి వెళ్దాం అనేది ఇంట్రెస్ట్ నాకు, వెళ్ళే చూశాను, కానీ అక్కడికక్కడ వేకెన్సీ లేదు, అయితే చెప్తాము అన్నారు, బీఈడి కావాలని అడిగారు అని చెప్పాను కదా. అయితే యాక్చువల్గా నాకేనండి ఇంట్రెస్ట్, మా హస్బెండ్ అయితే చేయమని అనరు, అడగరు, చెప్పరు అసలు, ఎందుకు నువ్వు ప్రశాంతంగా ఇంట్లో ఉండక ఈ పనులన్నీ ఎందుకు అని చెప్పని అంటారనమాట. కానీ అది నా మంచి కోసమే చెప్తారు. కానీ ఆ మాట ఎలా అంటారో తెలుసా, నువ్వు బయటికి వెళ్తే నువ్వు ఇప్పుడున్న సిచ్యువేషన్కి నువ్వు నెగ్గలేవు, నువ్వు బయట తిరగలేవు, చేయలేవు, ఎందుకు అని చెప్పని అంటారు. అంటే ఇప్పుడున్న నా మెంటాలిటీ ఏంటంటే, నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీలో అని చెప్పనేసి అయితే నేను ఈ సిచ్యువేషన్ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక బ్యాచ్కి తగ్గట్టు వాళ్ళం అవుతాం కదా, అందుకనేసి. చాలా సెన్సిటివ్ టైప్ ఆఫ్ మైండ్ అండి. నేనైతే ఎవరిని ఏమీ అనను, ఒక మాట నాలుగు మాటలు అనిపించుకుంటానే కానీ తొందరపడైతే అనను, ఎందుకంటే అనకూడదు అనే ఉద్దేశము. ఆ పైగా నేను నేర్చుకున్న కొన్ని కొన్ని విషయాలను బట్టి తొందరపడకూడదు, దేనికైనా కాలమే సమయం చెప్తుంది కానీ సమాధానం చెప్తుంది కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం అనేది వెంటనే మన చేతుల్లోకి తీసుకోకూడదు, సమయానికి ఇవ్వాలి, అదే కరెక్ట్ అయిన సమాధానాన్ని ఇస్తుంది అని చెప్పని అయితే నేర్చుకున్నాను. సో ఏదైనా సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వెంటనే మనము రియాక్ట్ అయిపోతే ఇంకా టైము కాలం అనేది దానికి సొల్యూషన్ చెప్పే అవకాశము మనం ఇచ్చినట్టు కాదు, మనమే తీసుకున్నాం కాబట్టి దానికి పరిహారం ఏం జరిగినా కూడా మనమే అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినా లేదంటే ప్రాబ్లం మనకు వచ్చినా, అది ఇంట్లో కావచ్చు, రిలేషన్లో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, నైబర్స్తో కావచ్చు, ఏ సిచ్యువేషన్లో ఏ పొజిషన్లో ఉన్న వాళ్ళకైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే రియాక్షన్ అనేది మనం అవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఏదైనా మనకి మొత్తం తెలీదు. ఇప్పుడు ఏదైనా విషయం గురించి జడ్జిమెంట్ చేశాము అంటే అది మొత్తం మనకు తెలియదు. అవతల సైడ్ కూడా ఎంతో కొంత న్యాయం అనేదో కరెక్ట్ అనేదో ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ మన సైడ్ నుంచే ఆలోచించేసుకుని అది రాంగ్ అని జడ్జిమెంట్ చేయడం చాలా తప్పు. అందుకే కొంత టైము మనము ఇచ్చామనుకోండి ఆ సమస్యకి, ఆ విషయం మనకు తెలవడమో లేకపోతే మన సైడ్దే అవతల వాళ్ళకి అర్థం అవ్వడమో జరిగి సొల్యూషన్ అనేది పాజిటివ్గా ఉంటుంది అనేది నా నమ్మకం అనమాట. మనం వెంటనే రియాక్ట్ అయిపోయామనుకోండి, ఇంకా ఆ సిచ్యువేషన్ అనేది పాజిటివ్ అయ్యే అవకాశమే లేదు. నెగిటివ్ నెగిటివ్ అయిపోతుంది, నెగిటివ్కి ఇంకా డబల్ నెగిటివ్ అయిపోతుంది అనమాట. అందుకనే మనము ఏది కూడా చేతుల్లోకి తీసుకోకూడదు. సో అందుకని నేను కూడా ఏది ఎవరిని తొందరపడి అనను కూడా. ఒకటికి నాలుగు అనిపించుకుంటాను, ఎవరికి వాళ్ళకి కూల్ చేసి నార్మల్గా ఉందామనే దృష్టితోనే పోతానన్నమాట. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చి నా వల్ల కలిగిందని అనిపించినా, ఇతరులకు నా వల్ల కలిగినా కూడా నేనే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి సైలెంట్ అయిపోయి ఉంటానన్నమాట. అలాంటి మైండ్ సెట్ నాది. అందుకనే ఇప్పుడున్న కరెంట్ జనరేషన్ సిచ్యువేషన్స్లో బయట మనుషులు అనేవాళ్ళు అందరూ పాజిటివ్ ఉండరు. వాళ్ళ మధ్యలో నువ్వు నెగ్గలేవు, నువ్వు గెలవలేవు. ఎందుకు నీకు ప్రశాంతంగా ఇంట్లో ఉండక ఇవన్నీ చేస్తానంటావు? పిల్లల్ని చూసుకో, ఇంట్లో చూసుకో, నీకు ఇష్టమని చెప్పని యూట్యూబ్ కూడా నేనేం అనలేదు, నీకు పర్మిషన్ ఇచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమంటే అది చేయకుండా దాన్ని వదిలేసి బయటికి వెళ్ళి ఏదో చేస్తాను ఏదో చేస్తాను అంటావు ఏంటి అని చెప్పని అంటారనమాట. నాకేమో ఎప్పుడన్నా ఫైనాన్షియల్గా, మన లేడీస్ అందరికీ ఉండేదే కదండి, ఫైనాన్షియల్గా ఏదన్నా అప్ అండ్ డౌన్ అవుతుంటే మనం ఎందుకు ఉంటున్నాము, ఏదో ఒకటి చేద్దాము ఏదో ఒకటి చేద్దాము అనే ఇంటెన్షన్ మనకు ఉంటుంది. ఇప్పుడు పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉంటే మనకు ఆ టెన్షన్, మనకు ఆలోచన అనేది ఉండదు. వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం, వండి పెడతాం, తింటాం, తిరుగుతాం, అయిపోతుంది. వాళ్ళు ఎవరి దారిన వాళ్ళు స్కూల్కి, ఆఫీసులకి, డ్యూటీలకి అలా వెళ్ళిపోయినప్పుడు ఇంకా మనకి లోన్లీగా ఒంటరిగా ఉంటాం. కాబట్టి మనకి ఇంక ఇంట్లో విషయాలు కానీ, ఏదైనా రిలేషన్ విషయాలు కానీ, ఫైనాన్షియల్ విషయాలు గుర్తొచ్చి ఇంకా దాని గురించి ఆలోచించి ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అన్న తాపత్రయము, ఏమీ చేయలేకపోతున్నాము, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము అన్న గిల్టీ ఫీలింగ్ కావచ్చు, ఏదన్నా సహాయపడితే చన్నీళ్ళకి వేడి నీళ్ళు అన్నట్టుగా ఉంటుంది కదా మనకి ఆలోచన అనేది అని చెప్పి నేను ఆలోచించి అంటూ ఉంటాను అనమాట. నీ ప్రయత్నం నేను ఎందుకు కాదనాలి, సరే చేసుకో అని చెప్పని వదిలేశారు, ఏమనలేదు. తీరా చూస్తే అది బెడిసి కొట్టింది. ఇంకొక రకంగా చెప్పాలంటే బాబాకే నిర్ణయము, నాది ఏదైనా సరే బాబాకే నిర్ణయం వదిలేస్తాను అనమాట. ఈవెన్ నేను ఏది చేయాలన్నా కూడా ఆయన ఇష్టం ఉంటేనే, ఆయన అనుమతి ఉంటేనే జరుగుద్ది. ఒకవేళ అవ్వలేదు అంటే ఆయనకి అనుమతి లేదనే అనుకుంటాను నేనైతే. కానీ మన కుప్పిగంతులు మనం వేస్తూ ఉంటాం ఆయన ముందు, కానీ ఆయనకేం తెలుసు, ఆయనకే తెలుసు ఏం జరుగుతుందో అనేది. సరే నీ ప్రయత్నాలు నువ్వు చేయన్నారు, బెడిసికొట్టినాయి, ఇంట్లో కామ్గా వచ్చాను, మళ్ళీ తిరిగి తిరిగి మన యూట్యూబ్కే వచ్చాను అనమాట. ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు బయట నెగ్గలేరు అని అయితే నాకు అర్థమైంది. అది ప్రాక్టికల్గాను అర్థమైంది, నార్మల్గా కూడా నాకు తెలుసు అనమాట. కానీ మన ఆరాటం ఉంటుంది కదా, ఏదో ఒకటి చేసేయాలి ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పనేసి అయితే ఇంకా దానికి మంచి సమాధానం అయితే నాకు వచ్చింది. బై ఛాన్స్ ఫ్యూచర్లో ఏమన్నా బాబా దయ ఉండి ఎక్కడైనా వేకెన్సీ ఉండి పిలిస్తే మాత్రం అప్పుడు వెళ్ళి నా టీచింగ్ ఫీల్డ్ కోరిక అనేది నేను నెరవేర్చుకుంటాను అనమాట. కానీ మా హస్బెండ్ సైడ్ ప్రకారం ఎలాంటి ప్రెషరు అనేది ఉండదు. ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బంది వచ్చినా నేనే చూసుకుంటాను, నీకెందుకు అని చెప్పని అంటారు. ఇంకొకటి వచ్చేటప్పటికి మా హస్బెండ్ ఎప్పటికప్పుడు క్యాంపులకని టోర్నమెంట్లకని వెళ్తూ ఉంటారు, స్పోర్ట్స్ కోటా అని చెప్పాను కదా. సో ఇక పిల్లలు ఇద్దరే ఉంటారు ఇంట్లో, మొత్తం నా మీదే అయిపోతుంది అనమాట బాధ్యత అంతా చూసుకోవాల్సింది. నేనే టైమింగ్ లేకుండా ఇంట్లో టయానికి లేకుండా ఉంటే ఇంకా ఎవరు చూసుకుంటారు? మాకు రిలేటివ్స్ అనేవాళ్ళు కూడా సరౌండింగ్స్లో లేరు. ఏదో నైబర్స్ ఎదురుగా వాళ్ళు ఎలా ఉంటారు, మేము అలాగా ఉంటాము అంతే. ఒక గంట అరగంట చూస్తారు కానీ ప్రతిరోజు చూడాలన్నా కూడా పిల్లల్ని ఎవరూ చూడలేరు కదా. సో అందుకని నేను అంత ధైర్యంగా కూడా బయటికి వెళ్ళాలంటే ధైర్యం చేయలేను అనమాట. పిల్లలకి తర్వాతే కదండి మనకి ఏదైనా, వాళ్ళని వదిలేసి ఎంత పెద్ద జాబులు చేసినా వాళ్ళని పట్టించుకోకుండా ఏం ఉపయోగం ఉంటుంది అని చెప్పనేసి అయితే నేను అలా మధ్యలో ఉండిపోతాను అనమాట. అటు అనలేను ఇటు అనలేను, ఇటు వదిలి చేసే ధైర్యం లేదు, అలా అని ఏదో ఒకటి సపోర్టింగ్ చేయాలి అని చెప్పనేసి అయితే ఆలోచనను పోదనమాట పూర్తిగా. అలా మధ్యలో కొట్టుకుంటూ ఉంటామన్నమాట. ఈ ఫీలింగ్ అనేది ఎవరికైనా వస్తుంది లేడీస్కి, ఇంట్లో ఉండే వాళ్ళకి. పెళ్ళి కాకముందు సిచ్యువేషన్ ఒక రకంగా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత సిచ్యువేషన్ ఒక రకంగా ఉంటుంది అనమాట. బాధ్యతలను బట్టే అన్నీ వస్తాయి, అవసరాలే అన్నీ నేర్పుతాయి అంటారు కదా, అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సర్లేని ప్రస్తుతానికి మళ్ళీ కామ్ అయిపోయాను, నేనేం చేయట్లేదు. అందరికీ అయితే ప్రెషర్ ఉండి చేయాలి అని చెప్పని అంటారేమో, పాపం అలాంటి వాళ్ళకైతే ఏది చేయలేనప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా బాధపడతారు, నరకమే అనుభవిస్తారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఏం చేస్తామండి, చెప్పలేం, భగవంతుడి దయ మన ప్రాప్తం అన్నట్టే ఉంటుంది ప్రతి విషయంలో కూడా. ఇంకా అందుకనే మళ్ళీ మన యూట్యూబ్కి వచ్చేసాను. అందుకే అంటారు నువ్వు బయటికి వెళ్తే నెగ్గలేవు, నువ్వు పనికిరావు, ఏం చేయలేవు అని చెప్పని అంటారు. అది పాజిటివ్గా నా గురించి చెప్పడమే కానీ నెగిటివ్గా నేను ఏం చేయలేను అని అయితే కాదనమాట. ఎందుకంటే అది కూడా మన మెంటాలిటీ, మన మైండ్ సెట్ బట్టే చెప్తారు కానీ తప్పుగా తక్కువ చేసి అయితే కాదు కదా, మన కోసమే చెప్తారు, నీకెందుకు అని చెప్పనే అంటారనమాట. కానీ మనం ఉండబట్టలేం కదా, అలా ఉంటుంది బయట సిచ్యువేషన్. అలాగా మీలో ఎవరైనా ఉన్నారా నాలాంటి మెంటాలిటీ వాళ్ళు? ఏమన్నా అన్నా కూడా అదే ఆలోచించి అదే పట్టుకుని అదే పీక్కుని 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 ఎందుకలా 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 అనేవాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కనీసం ఒక లైక్ అయినా చేయండి. ఎందుకంటే మనందరం ఒక బ్యాచ్ అని చెప్పి నాకు కొంచెం నవ్వు వస్తుంది అనమాట. ఇంకా అలా జరుగుతుంది ప్రస్తుతానికైతే. ఇంకా అలాంటి ఆలోచనలు అయితే ఏం పెట్టుకోలేదు, ఇంకా ఏదో ఒకటి చదువుకోవడమో రాసుకోవడమో చేయాలి. ఇక్కడ మా పిల్లలు అయితే మేము హోంవర్క్స్ అయిపోయినాయి, మా ఇంటికి వచ్చేయండి అందరూ ఆడుకుందాము సరదాగా అని చెప్పని చెప్తున్నారు. సర్లే అని చెప్పి వెళ్ళు అని చెప్పని అంటున్నాను అనమాట. ఇక్కడ మార్నింగ్ నిన్న ఉతికిన బట్టలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే మడతలు పెట్టేస్తున్నాను నేను.
ఒక పనిలాగా అయిపోయింది, పెద్ద పని అనమాట ఈ బట్టలు మడత పెట్టడం. అసలు అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి అని చెప్తున్నారు, కానీ మాకైతే వర్షం కాదు కదా, వడగాలి, వేడిగాలి, మండు టెండలు, మే నెలలో ఎలా వస్తాయి ఎండలు అలా ఉన్నాయన్నమాట. మాకు ఇక్కడ వైజాగ్లో అయితే చచ్చిపోతున్నాం ఎండలకి. వర్షం పడితే బాగుండని ఆలోచించి ఎప్పటికప్పుడు నేను ఎంత ఆశపడుతున్నానో అంత వెనక్కి వెళ్తుంది వర్షం అయితే. ఇంకా అలా జరుగుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చి వాళ్ళ హోంవర్క్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా యాజ్ చేసిగా లంచ్ చేయడము, ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దుకోవడము, పడుకోవడము, ఇదే జరిగిపోతుంది. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఏదో ఒక కొత్త విషయాలు, మంచి విషయాలు మనము డిస్కస్ చేసుకోవడం కావచ్చు, కొత్త విషయాలు తెలుసుకోవడం కావచ్చు, అలా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.